అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా పీస్ఫుల్ మార్గాన్ని చూపించినటువంటి గాంధీ గారి మార్గంలోనే ప్రయాణం చేయాలని ఐజేయు ఒక నిర్ణయంలో దేశవ్యాప్తంగా ఈరోజు పిలుపునిచ్చింది. ప్రధానంగా కరోనా స్టార్ట్ అయిన కాడి నుంచి ఈ రోజు వరకు జర్నలిస్టులు పడుతున్న బాధలు వర్ణనాతీతం. చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. దీన్ని ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుని కరోనా వల్ల జర్నలిస్టులు ఏ విధంగా ఎఫెక్ట్ అయ్యారనేది చూపెడుతూ చెబుతూ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఢిల్లీలో మెమోరాండం ఇస్తున్నారు. ఒకటి, కరోనా వారియర్స్ గుర్తించాలని, రెండు, క్వారంటైన్ క్వారంటైన్లోకి వెళ్ళిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని, అదేవిధంగా కరోనా స్టార్ట్ అయిన కాడి నుంచి ఉద్యోగ భద్రత కూడా చాలా మంది కోల్పోయారు. ముఖ్యంగా ప్రధానంగా చెప్పాలంటే రూరల్ జర్నలిస్టులు కానివ్వండి, చిన్న పత్రికలు కానివ్వండి, పెద్ద పత్రికల్లో పనిచేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏదో విధంగా బాధలు గురయ్యారు. దీన్ని ముఖ్యంగా ఉద్దేశించి ఐజేయు ప్రధానంగా ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేయాలంటే చిన్న పత్రికలకి సహాయం చేయాలని, చిన్న పత్రికల ఆర్థిక సహాయం లేకుండా చిన్న పత్రికలు ఏదంటే వాళ్ళే తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలని, అదేవిధంగా గ్రామీణ విలేకరులకు కూడా పేపర్స్ పేజీ తగ్గ పెట్టడం వల్ల కానీ ఏదైతే మార్గాల్లో కానీ వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేయాలనేది ప్రధానమంత్రి గారి డిమాండ్.